Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో phirni స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఒకసారి కడిగి నీళ్ళు వేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని అందులో పది లేదా పన్నెండు బాదం పప్పులను వేసుకొని నీళ్ళు వేసుకొని ఇది కూడా ఒక గంట పాటు నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత చూస్తే బియ్యం అనేవి చక్కగా నానిపోయండి. అలాగే బాదం పప్పు కూడా చక్కగా నానిపోయాయి. దీనిపైనున్న తొక్క తీసేయాలి. ఇలానే అన్ని బాదం పప్పులకి తొక్క తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్ళు లేకుండా వేసుకోవాలి. అలానే నానబెట్టుకొని తొక్క తీసిన బాదం పప్పును కూడా వేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇలా రవ్వ రవ్వగా మిక్సీ పట్టి తీసుకోవాలి.
ఇప్పుడు దీనిలోని ఒక అరకప్పు వరకు పాలను వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిలా కస్టర్డ్ పౌడర్ని వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. దీనికి బదులుగా వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ను వేసుకొని కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మీకు కన్సిస్టెన్సీ అనేది చూపిస్తున్నానండి. ఇలా రవ్వ రవ్వగా ఉండాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫిర్నీని తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని అర లీటర్ వరకు పాలను వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలు పొంగు వచ్చేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలని మరిగించుకోవాలి. మీగడ అనేది కట్టకుండా కలుపుకుంటూ పాలని మరిగించుకోవాలి.
పాలు మరగడం స్టార్ట్ అయ్యాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేసుకోవాలి. ఉండలనేవి ఎక్కడా లేకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలన్నీ కూడా దగ్గరికి చిక్కగా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే ఈ పాలనేవి దగ్గరికి అయ్యి మనం వేసిన బియ్యం బాదం కూడా చక్కగా ఉడికిపోతాయండి. ఈ పాలు కూడా కొంచెం దగ్గరికి అవుతుంది. దీనిలో వేసిన బియ్యము అలాగే బాదం పప్పు కూడా మెత్తగా ఉడికిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీ రాగానే ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగే పాలు కూడా దగ్గరికి చిక్కబడిందండి. ఈ కన్సిస్టెన్సీ రాగానే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ థర్డ్ కప్ వరకు పంచదారని వేసుకోవాలి. కలుపుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో పావు కప్ వరకు కండెన్స్డ్ మిల్క్ని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే ఒక పావు కప్ వరకు పచ్చికోవానైనా వేసుకోవచ్చు. కోవా కానీ క కండెన్స్డ్ మిల్క్ కూడా లేకపోతే ముప్పావు కప్ వరకు పంచదారనే వేసుకొని ఈ ఫిర్నీని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇలా క్రీమీ టెక్స్చర్ రాగానే ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు దించుకోవాలి. ఇది కొంచెం చల్లారనివ్వాలి. ఇలా కలుపుకుంటూ చల్లారనివ్వాలి. ఫిర్నీని మట్టి బౌల్స్లో సర్వ్ చేస్తూ ఉంటారండి. మీ దగ్గర మట్టి బౌల్స్ కానీ ఉంటే దానిలో సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్టీల్ గిన్నెల్లో సర్వ్ చేసుకుంటున్నానండి. పేపర్ బౌల్స్లో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా బౌల్స్లోకి ఫిర్నీని వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు ఈ phirni అనేది సెట్ అయిపోతుంది. పైనే దీనిపైన సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత phirni అనేది సెట్ అయిందండి. ఆ తర్వాత బయటకు తీసి కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే మన badam phirni అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సూపర్ డెలిషియస్ badam phirni రెడీ అయిపోయింది. ఈ బాదం ఫిర్నీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.